ఇంకో త్రీ డేస్ ఫోర్ డేస్ ఇంకా అవన్నీ మీటింగ్స్ ఉన్నాయి. అవన్నీ కన్క్లూజన్స్ అయిన తర్వాత అవి కూడా అన్ని డీటెయిల్స్గా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అండ్ ఫెడరేషన్ ఫెడరేషన్తో కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి. ఒకటి రెండు ఫైనల్ మీటింగ్స్ ఉన్నాయి. సో అక్కడ వేజెస్ గురించి పెద్ద ప్రాబ్లం లేదు. వాళ్ళు అడుగుతున్న వేజెస్కి ప్రొడ్యూసర్స్ అనుకుంటున్న దానికి ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం. ఓన్లీ వర్కింగ్ కండిషన్స్లో కొన్ని డిస్కషన్స్ ఉన్నాయి. అవి కూడా ఈ టూ త్రీ డేస్లో కన్క్లూజ్ అవుతాయి, ఫైనల్ ఫైనల్ రౌండ్లో కన్క్లూజ్ అవుతాయి. సో ఇవన్నీ కంప్లీట్ చేసుకొని మ్యాక్స్ షార్ట్లీ మళ్ళీ షూటింగ్స్ అందరికీ ముందు ముందుకెళ్తాం, షూటింగ్స్ మొదలు పెడతాం. ఈ లోపల చాలా డీవియేషన్ పాయింట్స్ వస్తున్నాయి, రేపేదో షూటింగ్ మొదలైపోతాయి ఇలాంటి. ఫైనల్గా ఇవన్నీ మేము ఏమేం అచీవ్ చేస్తున్నాం, ఇవి ఎలా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం, ఇవన్నీ ఫైనల్ చేసుకొని ఫైనల్ ఇలాగే మీ మీడియా వాళ్ళందరినీ పిలిచి ఎప్పుడు షూటింగ్లు మొదలు పెడుతున్నాం అనేది ఫైనల్ ఒక ప్రెస్ మీట్ ఉంటుంది. అది తొందరలోనే ఈ ఫోర్ ఫైవ్ డేస్లో అన్ని కన్క్లూజన్ పాయింట్స్లో ఉన్నాము. సో తొందరలోనే షూటింగ్లు మొదలయ్యే ముందు మళ్ళీ మీడియా మీడియా మిత్రులందరినీ పిలిచి చెప్తాం. సో ఈరోజు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఈ తీసుకున్న నిర్ణయాన్ని ఆగస్టు ఫస్ట్ సెకండ్ థర్డ్ కొన్ని డిస్కషన్స్ వచ్చాయి రకరకాలుగా. బట్ మెల్లిగా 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 చాలామంది మిత్రులకు తెలిసే ఉంటుంది, హిందీ ఫిలిం ఇండస్ట్రీ కూడా మన ఇండస్ట్రీని అబ్జర్వ్ చేస్తున్నారు. What we are doing, shootings ఆపి ఏదో చేస్తున్నారు, ఏదో సొల్యూషన్ తీసుకొస్తున్నారని. ఎవ్రీడే అక్కడి నుంచి మీడియా వాళ్ళు కానీ ఇండస్ట్రీ వాళ్ళు కానీ ఫోన్లు చేసి అడుగుతున్నారు what you are achieving అని. They are also waiting. అంటే నిజంగా షూటింగ్లు ఆపుకొని ప్రొడ్యూసర్స్ ఇంత ఎక్సర్సైజ్ చేస్తూ అందరినీ కలుపుకొని అందరికీ అర్థమయ్యేలాగా ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది మేము చేస్తున్నామో. అటు బాలీవుడ్ వెయిటింగ్లో ఉంది, అండ్ అదర్ మన సౌత్ ఇండియా లాంగ్వేజెస్ ఆల్సో మన వచ్చిన తర్వాత వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. సో చాలా ఇష్యూస్ ఫైనలైజ్కి చేసేసాం. పోతే అవన్నీ ఒక్కటేసారి మీడియా వారికి ఇందాక నేను చెప్పినట్టు అన్ని డీటెయిల్స్ తొందరలోనే మీకు ఇచ్చేస్తాం. This is the agenda. Okay, thank you.